Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పదహైదవ తేదీ మార్చి నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అనుపాలి టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ తొంభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు తొంభై రూపాయల నుంచి ప్రారంభమై వంద, వంద పది, వంద ఇరవై, వంద ముప్పై, వంద నలభై రూపాయల వరకు అయితే మీడియం అండ్ సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే నూట నలభై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, నూట అరవై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. One forty rupees to one sixty rupees top price. ఇంకా చాలా మండలి వేలంపాటలు జరగాల్సి ఉంది. ఇప్పటివరకు అయితే నూట అరవై రూపాయల వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.